సో భార్య మొబైల్ నెంబర్ తొమ్మిది ఉంటే, అంటే భార్య మొత్తం ఫోన్ నంబర్ కూడితే తొమ్మిదో సిరీస్ వస్తే, భర్త నంబర్ వన్ సిరీస్లో ఉంటే మ్యాచ్ అవుతుంది. వన్ రాజు, తొమ్మిది సేనాధిపతి, ఇద్దరు ఫెరోషియస్ కాబట్టి వన్ని నైన్ మేనేజ్ చేయగలరు, నైన్ని వన్ మేనేజ్ చేయగలరు. బట్ రెండో నంబర్ భర్త అనుకోండి, భార్య నైన్ అంటే డామినేట్ చేస్తుంది, భర్త లోపల బాధపడుతూ ఉంటాడు. సో భార్య నంబర్ తొమ్మిది ఉన్నప్పుడు భర్త నంబర్ టూ ఉండకూడదు. త్రీ ఉంటే matching, three nine friends and మాటకారులుగా ఉంటారు. ఫోర్కి నైన్కి పడదు మళ్ళీ. సో భార్య నైన్ ఉంటే భర్త ఫోర్లో ఉండకూడదు. ఫైవ్ నైన్ మంచి కాంబినేషన్, సిక్స్ నైన్ మంచి కాంబినేషన్, సెవెన్ నైన్ మంచి కాంబినేషన్. మళ్ళీ ఎయిట్ నైన్లో ఉంటే కోరల్స్ వస్తాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, డైవర్స్ అయ్యే ప్రా ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది.